చూడండి, ఫస్ట్ చూడండి, మీరు ఓపిక పట్టండి. చూడండి, మీరు తాళం తీసారు, ఇంకో తాళం తీస్తున్నారు చూడండి. ఆ, మేడం తోటి పోయిస్తా. ఒకటి ఒకరు పోయి, ఇదిగో నరేందర్ పోస్తున్నా చూడండి. ఓకే, ఆ, ఈ డబ్బా చూపెట్టు, డబ్బా చూడండి, చూసిర్రా? ఇగో ఈ డబ్బా చూడండి. ఆ, ఓకే, డబ్బా చూసిర్రా? మీ ముందే. ఆ, ఇప్పుడు కలపాలి. మేడం లాస్ట్కు తీస్తారు. ఒకసారి కలిపేటోళ్ళు కలిపేటోళ్ళు రండి. ఆ, ఆ, ఫస్ట్ వెళ్ళేది బండి, గుర్తుంచుకోండి. సెకండ్ వెళ్ళేది ఫ్రిడ్జ్, థర్డ్ వెళ్ళేది ప్యూరిఫైడ్ వాటర్, ఫోర్త్ గ్రైండర్. ఆ, కలిపేటోళ్ళు రండి. ఎవరైనా మళ్ళీ కలపండి. మీరు ఒకసారి కల్పించినా మీరు తీస్తారు. ఒకసారి మేడం మీరు కలపండి, మీరు కలపండి ఒకసారి. ఫస్ట్ ఒకసారి కలపండి. తాళాలు వేసున్న వాటిని మీ ముందే ఓపెన్ చేస్తున్నారు చూడండి. మరి మీరు వేసినటువంటి ఆ యొక్క చిట్టీలను వారు కలుపుతున్నారు. వారు చూడండి మొత్తం కింద. మీరు తొందర ఏం లేదు, ఇన్ని ఇన్ని రోజులు ఓపిక పట్టి తొందర ఏం తీయం, మీరు తీయమంటే తీస్తాం. ఇంకా ఆగండి, ఇంకా ఇంకో కావద్దు, అక్కడనే ఉండి చూడండి. ఆ, అదే ముద్దలు ముద్దలు అంటే సింగిల్ సింగిల్ చేయండి. డబ్బులు వేసిర్రా? ఆ, ఓకే, మొత్తం కింది మీద ఇట్లా అటు ఇటు అన్ని చేయండి. మంచిగా మొక్కుర్రి.
మంచిగా రావాలి అందరికి.
Tirupati Reddy K D L. Tirupati Reddy K D L nine double four one three one four nine three four nine double four one three one four nine three four. Kottala Tirupati Reddy కాదు.